బ్యాక్ కటింగ్ నేరం ఒక నేరం జరిగింది ఇది బోత్ చూ జరిగింది ఈ ఈ కేసులోని మనం బ్యాక్ కటింగ్ అఫెన్సెస్ అన్ని కూడా సాధారణంగా బస్సులో కానీ ట్రైన్లో కానీ మోస్ట్ ఆఫ్ ది అఫెన్సెస్ చిన్న పిల్లలు లేదంటే ఆడవాళ్ళు ఎక్కువ ఎక్కువ ఈ నేరాలు చేయడం జరుగుతుంది జీవెన్ జోర్డీస్ దగ్గర మన మెయిన్ రోడ్ దగ్గర ఒక స్త్రీని అనుమానించడం జరిగింది ఆవిడ పేరు పారుపల్లి దుర్గా మనం విచారించడం జరిగింది ఇతను ఈవిడకున్న గతను కూడా మనం తనకి చేయ విడిపోయిన గతంలో ఎయిటీన్ కేసెస్ లిఫ్టింగ్ అండ్ బ్యాక్ కటింగ్ కేసెస్ ఉన్నాయి రోహిణి అనే స్త్రీ శ్రీకాకుళంలో బస్సు ఎక్కి పలాస తన సొంత గ్రామం రావడానికి బస్ ఎక్కి పలాసలో దిగుతుండగా ఈ నేరము అనేది ఈవిడ బ్యాగులో బ్యాగ్ కట్ చేసి అందులో ఉన్న ఈ కనిపించిన ప్రాపర్టీస్ జిల్లా సభ బోర్డు ఏంటంటే దొంగిలించడం జరిగింది ఈ దుర్గ అనే స్త్రీ ఏంటంటే టెక్టర్లో బస్సు ఎక్కి అబ్జర్వ్ చేసి ఈ రోహిణి యొక్క బ్యాగ్ లో ప్రాపర్టీస్ గుర్తించి దిగే సమయంలోని ఆ బ్యాగ్ కట్ చేస్తే ప్రాపర్టీని జరిగింది ఈ విషయంలో ఈ స్త్రీని అనుమానిస్తూ ఇంట్రాగ్రేట్ చేయడం వల్ల మనకి వెంటనే ప్రాపర్టీని కూడా మనకి అప్పగించడం జరిగింది గతంలో ఉన్న నేరాలైన నుండి కూడా సార్లు ఈ కేసులో జైలుకెళ్లడం కూడా జరిగింది అక్కడ మరికొన్ని నేరాలు ఉన్నాయని దాని మీద కూడా మేము పరిశీలన చేయడం జరుగుతుంది